మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో galla madhavi గడియారం ముళ్ళుతో పోటీ పడుతున్నారు. పొద్దు పొద్దు నుంచి పొద్దుగూకే వరకు కూడా ఆమె ప్రజలతో మమేకమవుతున్నారు. మండు టెండనే సైతం లెక్క చేయని పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడిన galla madhavi గారు సిద్ధంగా ఉన్నారు. మేడం, నిజంగా ఒక గడియారం ముళ్ళుతో పోటీ పడుతున్నారు మీరు ప్రజా కార్యక్రమంలో, ఏం చెప్తారు?
అవునండి, ఈరోజు ఆ అవసరం ఉంది. ఈరోజు ఇన్ని సమస్యలతో అతలాకుతలం అయిపోయిన రాష్ట్ర ప్రజల్ని బయటేయాలి అంటే ఒక గడియారం ముళ్ళు కాదండి, పాదరసం కంటే వేగంగా పరిగెత్తాల్సిన పరిస్థితిలోకి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని గడిచిన ఐదేళ్ల అరాచక పాలన తోసివేసింది. కాబట్టి ఈరోజు నాలాంటి నాయకులు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. కాబట్టి మా మా ఈ ఉరితిగతిన పరిగెత్తడం కానివ్వండి, లేదంటే ప్రజలలో మమేకం అవడం కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు మన రాష్ట్ర ప్రగతికి దోహదపడతాయండి.
మేము ఇప్పటికే నియోజకవర్గంలోని సుమారు ముప్పై ఎనిమిది డివిజన్లు కూడా కలిగి తిరిగారు. ఎటువంటి సమస్యలు నిశితంగా పరిశీలించారు? మీకు ప్రజలు పట్టం కడితే ఏ సమస్యలు పెద్ద పెట్టేస్తారు?
ఎన్నెన్నో సమస్యలు ఉన్నాయండి. కనీస మౌలిక వసతులు లేని పరిస్థితిలో ఉన్నారు. ఇళ్లలోకి డ్రైనేజీ పారుతూ ఆ రోగాలకి గురయ్యి ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. ముందు వచ్చి రాగానే మంచినీటి వ్యవస్థ మీద దృష్టి పెడతాము. అలాగే డ్రైనేజీ వ్యవస్థ కుంటుపడింది, దాన్ని పునరుద్ధరించబోతూ ఉన్నాము. రోడ్ల అస్తవ్యస్తమైన స్థితిని మేము దాన్ని పునరుద్ధరించి ప్రజలకి న్యాయం చేస్తాము. అలాగే ఉద్యోగ కల్పనలో భాగంగా ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు తీసుకొచ్చి యువతకి న్యాయం చేయబోతా ఉన్నాము.
మేడం, ఇక్కడికి మీ ప్రత్యర్థి కూడా ఎవరైతే ప్రజల్ని కానివ్వండి, ఓటర్ని, కొంతమంది పార్టీ శ్రేణులను కూడా ప్రలోభ పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిని ఏ విధంగా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు?
మరి మంచి చేసి ఓట్లు అడిగే అర్హత కానీ అవకాశం కానీ వారు ప్రజలకి ఇవ్వలేదు. కాబట్టి ప్రలోభ పెట్టే, భయపెట్టే మార్గాల్ని ఎంచుకుంటా ఉన్నారు. ఈరోజు అక్కడ చేసిన విధంగానే, అంటే చిలకలూరిపేటలో ఏ రకంగా ప్రజలనైతే ఒక మభ్యపాటుకి, ఒక ప్రలోభాలకి గురి చేసి ఓట్లని లాక్కుని ఆనాడు గెలిచారో, అదే స్ట్రాటజీని ఈరోజు గుంటూరు ప్రజల మీద కూడా వారు అప్లై చేస్తూ ఉన్నారు. అది ఇది గుంటూరు అండి, ఖచ్చితంగా గుంటూరు ప్రజలు అలాంటివి ఎలాగూ నమ్మబోరు. ఎప్పుడు ప్రజలందరూ కూడా సంక్షేమ దిశగా అభివృద్ధి పరిచే నాయకుల తరపునే ఉంటారు. కాబట్టి ఈ రోజు Vidadala Rajini గారు వేసే ఈ హై డ్రామాల వేటికి కానివ్వండి, ప్రలోభాలకు కానివ్వండి, వారి పప్పులు ఉడకవు. ప్రజలు ఎప్పుడూ కూడా మాకే మద్దతు ఇస్తున్నారు, ఇస్తారు. ప్రజా అభివృద్ధిలో వాళ్ళు పాలు పంచుకుంటారు.
మేడం, చివరిగా చెప్పండి, అంటే మీరు ప్రచార కార్యక్రమం ప్రారంభం నుంచి కూడా అది ఆరంభం నుంచి అందం ముగిసే వరకు కూడా ప్రజలు మీకు బ్రహ్మరథం పడుతున్నారు, మంగళ హారతలతో స్వాదర స్వాగతాలు పలుకుతున్నారు, మా ఇంటికి మా ఇంటి ఆడపడుచు వచ్చింది అన్నట్టుగా అభిమానాన్ని చూస్తున్నారు. ఏం చెప్తారు?
అవునండి, ఎప్పుడైనా వారు వారిని అభివృద్ధి పరుస్తారు అనే ఒక నాయకుల్ని, ఒక నిబద్ధతతో ఉన్న నాయకుల్ని, నిజాయితీ పరులైన నాయకులకే పట్టం కడతారు. అలాగ మనం ఆ క్రమంలో చూసుకుంటే పూర్తిగా అవినీతిమయమయ్యి ప్రజల్ని పీల్చి పిప్పి చేసి చిలకలూరిపేట నుంచి ఇక్కడికి వచ్చిన నా ప్రత్యర్థిని చూసుకుని అలాగే నీతికి, నిజాయితీకి, ధర్మానికి సేవా మార్గంతోనే వచ్చే నన్ను ఆడపిల్లగా అంగీకరిస్తారే తప్ప ప్రజల్ని పీల్చి పిప్పు చేసుకుని మళ్ళీ ఇక్కడ పొరపాటున గ్రహపాటున గెలిస్తే ఇక్కడి ప్రజలు ఊపిరి పీల్చుకోవడానికి కూడా వీలు లేని విధంగా ఊపిరి పీల్చుకునే పన్ను, గడప దాటే పన్ను, తల ఎత్తే పన్ను, నవ్వే పన్ను, ఏడ్చే పన్ను అంటూ రకరకాల రజనమ్మ ట్యాక్సుల్ని ప్రజల మీద విధించి వారికి కనీసం బ్రతికే అవకాశం కూడా లేకుండా వాళ్ళు మారుస్తారు. కాబట్టి అది ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ రోజు నా సొంత బిడ్డ వచ్చింది, తనని గెలిపించుకోవాలి, నిజాయితీ పరురాలైన ఒక వ్యక్తి వచ్చింది, సమర్థత ఉన్న ఒక వ్యక్తి వచ్చింది, మమ్మల్ని ఉద్ధరించే ఒక నాయకురాలు వచ్చిందని ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి బ్రహ్మరథం పడుతున్నారు, అఖండ హారతులతో నన్ను స్వాగతిస్తూ ఉన్నారండి.
Okay, thank you madam. పశ్చిమ నియోజకవర్గాన్ని పచ్చని నియోజకవర్గం చేయాలి, ప్రజా సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో రాగంగా ప్రవేశం చేసిన నేపథ్యంలోనే ఈ రోజున ప్రచార కార్యక్రమాన్ని గడియారం ముళ్ళుతో కాదు, అవసరమైతే పాదరసంతో పాటు కూడా పోటీ పడి కూడా ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. ఏదైతే ఇక్కడ ప్రత్యర్థి Vidadala Rajini అయితే ఇక్కడ నియోజకవర్గంలో ఓటర్లు కానివ్వండి, పార్టీ శ్రేణులకి ఇచ్చేటటువంటి ఆ తాయిలాలు కానివ్వండి, అదేవిధంగా పెట్టే ప్రలోభాలు కూడా ఇక్కడ వాళ్ళు ఎవరు లొంగరని కూడా ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా చాలా విఘ్నులైన మేధావులని కూడా ఆమె యొక్క అభిప్రాయాన్ని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ప్రజలు తనపై చూస్తున్నటువంటి ఆదరాభిమానాన్ని మర్చిపోన మర్చిపోనని, రానున్న రోజుల్లో అధికారంలో రాగానే ప్రజా సమస్యలకు పెద్దపీట వేస్తానని galla madhavi అయితే చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.